పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఆయనకు మాత్రం రాజధాని అదే. ఈ విషయంలో ఎలాంటి మార్పు లేదట. జగన్ స్టాండ్ ఏమాత్రం మారలేదట. రాజధాని కాదు, మూడు రాజధానులని వచ్చే ఎన్నికలకు ఇదే చెప్తారట. ఏపీ రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీది ఎప్పుడూ ఒకటే స్టాండ్ కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో ఏదో మాట తప్పొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక విషయం చెప్తే అది క్లియర్గా చేస్తారనేది టాక్ ఉంది. అలాగే ఆయన సాధ్యం కాని హామీలు ఇచ్చి తర్వాత వెంటనే వెనక్కి తీసుకునే సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. గత ప్రభుత్వంలో ఆయన చెప్పినవన్నీ కూడా దానికి నిదర్శనంగా, ఉదాహరణగా నిలుస్తున్నాయి. ముఖ్యంగా రాజధాని విషయంలో చంద్రబాబు నాయుడు స్టాండ్ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి మాత్రం మూడు రాజధానులంటూ అమరావతిని పక్కన పెట్టేశారు. ముఖ్యంగా రాష్ట్ర విభజన మరోసారి జరగకూడదని, విభజన జరగకుండా ఉండాలంటే మూడు రాజధానులు ఉండాలని ఆయన ఎప్పుడు చెప్తుంటారు. వైసీపీ అధినేత జగన్ తన నిర్ణయాన్ని మార్చుకుంటారా అంటే లేదనే తెలుస్తుంది. రాష్ట్రం మరోసారి విభజన కాకుండా ఉండాలంటే మూడు రాజధానులు అవసరమని ఇప్పటికీ జగన్ నమ్ముతున్నారు. గత ఎన్నికలకు మూడు రాజధానుల నినాదంతో వైఎస్ జగన్ వెళ్లారు. అయితే మూడు ప్రాంతాల ప్రజలు జగన్ పార్టీని ఆదరించలేదు. దీంతో రాజధాని అమరావతి అంశం మూడు ప్రాంతాల్లో పనిచేసిందని వైసీపీ నేతలు కూడా నమ్ముతున్నారు. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలకు చెందిన వైసీపీ నేతలు అమరావతిని రాజధానిగా కొనసాగిస్తే గెలిచేవారమని చెప్తున్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ వంటి వారైతే మూడు రాజధానుల కథ ముగిసినట్లుగా మాట్లాడారు. అయితే గత ఎన్నికల్లో వైసీపీ దారుణంగా దెబ్బతినడానికి అమరావతి కారణం కాదని జగన్ అభిప్రాయపడుతున్నట్టు సమాచారం. అమరావతి రాజధాని అంశమే ప్రధానంగా మారితే ఇటు రాయలసీమ, అటు ఉత్తరాంధ్రలో ఎందుకు ఊడ్చుకుపోతామని ఎదురు ప్రశ్నిస్తున్నారట. అసలు గత ఎన్నికల్లో ఓటమికి అమరావతి కారణం మాత్రం కాదని, ఓట్ల శాతం ఒక్కసారిగా పెరగడంతో పాటు ఈవీఎంల వల్లనేనని జగన్ ఇప్పటికీ అభిప్రాయపడుతున్నారని తెలిసింది. చంద్రబాబు నాయుడు సేవలు అమరావతి రాజధానికి మాత్రమే నిధులు ఖర్చు చేయడంతో పాటు సంక్షేమ పథకాలను కూడా అమలు చేయకపోవడం, ఇచ్చిన హామీలు కూడా అందజేయకపోవడం తమకు కలిసి వస్తుందని అంటున్నారట. రాజధానిలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడమే కాకుండా అక్కడ దశల వారీగా అభివృద్ధి చేయాల్సిన సమయంలో ఒక్కసారి అప్పులు చేసి నిధులు కుమ్మరించడాన్ని కూడా ఇతర ప్రాంతాల ప్రజలు తప్పుపడుతున్నారని జగన్ సీనియర్ నేతల వద్ద వ్యాఖ్యానించినట్లు తెలిసింది. అందుకే వెన్నుపోటు దినం పిలుపునిస్తే రాష్ట్ర నలుమూలలకు ఉత్తరాంధ్ర, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో కార్యకర్తలు, ప్రజలు వెల్లువెత్తుకోవడానికి కూడా కారణం ప్రభుత్వంపై వెల్లుబుక్కుతున్న అసంతృప్తి మాత్రమేనని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో కూడా అమరావతి రాజధాని అని మేనిఫెస్టోలో పెట్టే అవకాశం మాత్రం కనిపించలేదు. అయితే అదే సమయంలో రాజధాని ప్రస్తావన లేకుండానే ఎన్నికలకు వెళ్లడం మంచిదన్న అభిప్రాయంలో ఉన్నారని తెలిసింది. రాజధాని అమరావతి నిర్మాణ పనులు ఎన్ని నిధులు వెచ్చించినా నాలుగేళ్లలో పనులు పూర్తి కావని, అయితే కొన్ని కీలక సంస్థలను మాత్రం ఇతర ప్రాంతాలకు తరలించడంతో పాటు రాజధానికి మరో నలభై వేల ఎకరాలను సేకరించడం కూడా అవసరమన్న అభిప్రాయంలో వైఎస్ జగన్ ఉన్నారని చెప్తున్నారు.
రాజధాని అంశంపై ఎవరు మాట్లాడవద్దని కూడా సీనియర్ నేతలకు జగన్ సూచించినట్లు తెలిసింది. దీనిపై పార్టీ స్టాండ్ తాను మాత్రమే ప్రకటిస్తానని, అది అందరికీ ఆమోదయోగ్యంగానే ఉంటుందని చెప్తున్నారు. అంతే తప్ప ఇప్పుడు ప్రచారం జరుగుతున్నట్లు మూడు రాజధానుల నుంచి వెనక్కు మళ్లారని మాత్రం అనుకోవద్దని కూడా జగన్ చెప్తుండడం విశేషం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.